దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయం 7వ వాక్యం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఈ వాక్య భాగం ద్వారా మిమ్ములను మీ కుటుంబములను ఆత్మీయంగా అందరినీ దేవుడు ఆశీర్వదించి ఏదియు తక్కువ కాకుండా చేయునుగాక. విశ్వసించండి, దేవుని మాట రూఢి, ఖచ్చితం, నెరవేర్చబడుతుంది. మీ జీవితాల్లో, మన జీవితాల్లో దేవుడు ఏది తక్కువ కాకుండా చేయునుగాక. మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఏది మనకు తక్కువ కానివాడు, ఏది నీకు తక్కువ కాదు. లేఖనాల్లో మనం గమనిస్తే నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 21వ వాక్యములో ఇలా వ్రాయబడి ఉన్నది, అరణ్యములో మన పితరులందరికీ ఏది తక్కువ కాకుండా చేసి పోషించిన దేవుడు. చూడండి, ఎక్కడ పోషించాడు? ఊర్లో కాదు, సిటీలో కాదు, పట్టణంలో కాదు, లక్షల మంది ప్రజలను అరణ్యములో ఎలా పోషించాడు? ఏది తక్కువ కాకుండా పోషించాడు. ఇది మన దేవుని యొక్క శక్తి, ఇది మన దేవుని యొక్క గొప్ప ప్రభావం. అందుకే ధైర్యంగా ఉండాలి. ఎక్కడో అన్ని ఉన్న చోట పోషించడం పెద్ద విచిత్రమేం కాదు. ఏమీ లేని చోట, నీళ్లు లేని అరణ్యములో, ఎండకు కాలిపోయినటువంటి మహా గొప్ప అరణ్యములో కొంచెం కొంచెం కాదు, తక్కువ కాకుండా, ఏది తక్కువ కాకుండా అరణ్యములో సమృద్ధిగా నీటినిచ్చి, బండలో నుంచి జలములను ప్రవహింపజేసి దాహాన్ని తీర్చి, దేవదూతలు తినే మన్నాతో ప్రజలను పోషించి, పూరేళ్ళు మాంసం పెట్టి, ఇట్లా ఏది తక్కువ కాకుండా ఆకుకూరలతో అన్నిటితో అన్ని రకాలుగా సమృద్ధిగా పోషించిన దేవుడు నీవు నేను ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. లక్షల మంది ప్రజలు అరణ్యములోనే పోషించిన దేవుడు నిన్ను ఈ రోజున ఊర్లో పోషించలేడా? పట్టణంలో పోషించలేడా? వ్యాపారాలు ఉద్యోగాలు అన్ని చేస్తున్నావు కదా, నిన్ను పోషించలేడా? ఆకాశ పక్షులను పోషించే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి పోషించి ఏది తక్కువ కాకుండా చేయునుగాక. ఇంకా బైబిల్లో మనం గమనిస్తే లూకా సువార్త 22వ అధ్యాయం 35వ వాక్యంలో యేసు ప్రభు దగ్గరికి సేవకని సమర్పించుకొని కొంతమంది శిష్యులు వచ్చారు. ఆ శిష్యులతో యేసయ్య ఏం చెప్పారు? మీరు ఇద్దరిద్దరుగా వెళ్ళండి, ఏ సంచి జోలే తగిలించుకోకుండా వెళ్ళండి, అలాగే పాదాలకు చెప్పులు కూడా వేసుకోకుండా వెళ్ళండి, మీ చేతిలో కర్ర కూడా తీసుకోకుండా వెళ్ళండి అని ఉట్టి చేతులతో పంపించి వేశాడు. సేవకు వెళ్ళారు, సేవ చేసి అందరికీ వాక్యం ప్రకటించి క్షేమంగా తిరిగి వచ్చారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అడిగాడు, నేను మీకు కాళ్ళకు చెప్పులు లేకుండా పంపాను కదా, ఏమైనా తక్కువైందా? చూడండి ఎంత గొప్ప దేవుడే మన దేవుడు. వెంటనే శిష్యులు అంటారు, మాకేమీ తక్కువ కాలేదయ్యా, మన దేవుడు ఎలాగైనా మనల్ని పోషించి కాపాడేవాడు. వెంటనే యేసయ్య అంటారు, ఇప్పుడు మరలా మీకు కావలసినవన్నీ మీరు తీసుకొని వెళ్ళండి. వాళ్ళకు నేర్పిన పాఠం ఏంటంటే, మనకు ఏది ఉన్నా లేకపోయినా యేసయ్య పోషిస్తాడు, తక్కువ కానివాడు. మనకి ఏది తక్కువ కానివాడు. నాకు ఇది లేదే అనుకుంటున్నావా? నాకు ఇది తక్కువగా ఉంది అనుకుంటున్నావా? యేసు ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు, ఏది తక్కువ కానివాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీకు ఏది తక్కువ కాకుండా కుటుంబంలో, పిల్లల జీవితంలో, వ్యాపారాల పట్ల బైక్ కావాలా, ఇంకా రకరకాల పరిస్థితుల్లో వస్తువులు కావాలా, చేతి నిండా సమృద్ధి డబ్బు కావాలా చదువుకోవడానికి, రకరకాలుగా ఏ ఏ పరిస్థితుల్లో నువ్వు తక్కువ తక్కువ అనుకుంటున్నావో ఈ వాక్యాన్ని విశ్వసించండి. తక్కువ కాకుండా యేసయ్య నిన్ను పోషించునుగాక, కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకి ఏవేవి తక్కువ కాకుండా దేవుడు కాపాడుతాడు? మొదటి మాట రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 14వ వాక్యములో దైవజనుడైన ఏలియాను సారేపతు అనబడి ఒక ఊరికి పంపాడు. ఆ ఊరిలో ఒక విధవరాలు, ఆ ఊరంతా క్షామం, కరువుతో బాధపడుతున్నారు. ఇక చివరి రోజు ఆమెకి చిన్న ఏమండి కుమారుడు, వాళ్ళ ఇంట్లో కొంచెం పిండి కొంచెం నూనె బుడ్డిలో ఉంది. ఆ రోజు తిని చనిపోవాలని నిర్ణయం చేసుకున్నారు. ఇక ఆ రోజు రొట్టె తిని వాళ్ళిద్దరు తల్లి కొడుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. కానీ అదే ఊరికి దైవజనుడైన ఏలియా పంపబడ్డాడు. ఆ విధవరాలతో, చనిపోవాలనుకున్న ఆమెతో ఈ మాట చెప్తారు, అమ్మా నువ్వేం భయపడొద్దు, కరువు దినములు తీరేంత వరకు ఇదిగో నీ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు, నీ బుడ్డిలో ఉన్న నూనె తక్కువ కాదు, యేసయ్య నిన్ను పోషిస్తాడు, నీకు సమృద్ధిని ఇస్తాడు, నీకు జీవనోపాధిని ఆశీర్వదిస్తాడు. అంటే పోషిస్తాడు మన జీవనోపాధి, బ్రతకడానికి కావాల్సిన జీవనోపాధి. ఆ రోజు ఆమెతో చెప్పిన మాట నెరవేర్చబడింది. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 27వ వాక్యములో అక్కడ కొంతమంది చెప్పుకుంటారు, మాకు ఆహారం లేదు, మాకు సమస్తం కరువు వచ్చేసింది, మా జీవనోపాధి అంతా నాశనం అయిపోయిందని చెప్పుకుంటారు. ఆ మాటని మనం కొంచెం గమనిస్తే ఈ మొదటి మాటలో నీ జీవనోపాధిని దేవుడు తక్కువ చేయడు. ఆహారం, జీవనోపాధి ఏది దేవుడు తక్కువ కానివ్వకుండా చేతి నిండా పనులనిచ్చి సమృద్ధి అయిన ఆహారం ఇచ్చి, మొదటి మాటలో మనం గమనిస్తే నీ జీవనోపాధిని దేవుడు తక్కువ కానివ్వడు. నీ జీవనోపాధి చేతి నిండా ఇచ్చి, మనం ఎంత కష్టపడినా దేని కొరకు? ఆహారం కోసమే. నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినా, పొలం పని చేసినా మనకు జీవనోపాధి అదే. ఒకరి జీవనోపాధి వ్యవసాయం, మరొకరి జీవనోపాధి ఉద్యోగం, హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ఇట్లా ఏ పని చేసినా ఆహారం కోసమే కష్టపడేది. నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే కంప్యూటర్లు ఏం తినవు కదా, మట్టి పని చేస్తే మట్టి ఏమి తినరు కదా, కుట్టు మిషన్ పని చేస్తే కుడుతున్నటువంటి ఆ వస్త్రాలు బట్టలు ఏం తినరు కదా. పని ఏది చేసినా జీవనోపాధి కడుపుకు తినేది ఆహారం. ఆహారం కోసమే మన జీవనోపాధి కష్టపడేది. మన జీవనోపాధి వలన ఆహారం కోసమే మనం ప్రయాసపడేది. ఈ మొదటి మాటలో యేసయ్య చెప్తున్నాడు, నీకు చేతి నిండా జీవనోపాధినిచ్చి నీ ఆహారం తక్కువ కాకుండా యేసయ్య నిన్ను నీ కుటుంబాన్ని పోషించునుగాక.
ఏ కష్టం, ఏ వ్యక్తి, ఏ వ్యక్తులు, ఏ ఏ ప్రజలు ఏ విధంగా కష్టపడుతున్నారో ఈరోజు ఈ మాటను బట్టి విశ్వసించండి. నువ్వు చేస్తున్న పని ఏదైనా కావచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏదైనా కావచ్చు, నువ్వు చేసే పని ఏదైనా కావచ్చు, అది ఉద్యోగమైన, చేతి పనైనా, వ్యాపారమైనా, నీ జీవనోపాధిని దేవుడు ఆశీర్వదించి ఆహారం తక్కువ కాకుండా పోషించి కాపాడును గాక. రెండవ ఆశీర్వాదం గమనిస్తే ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 2వ వాక్యంలో వ్రాయబడిన మాట, దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధినిచ్చి ఘనతను అనుగ్రహించును, అతడు ఏమి కోరినను అతనికి తక్కువ కాదు. నీ కోరిక, నువ్వు కోరినవన్నీ తక్కువ కాకుండా చేస్తాడు. రెండవ మాట, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఏమీ తక్కువ కాదంటే నీవేమి కోరినా నీకు దేవుడు దయచేయును గాక. అలాగని అందరి కోరికలు దేవుడు నెరవేర్చడు. లోకంలో త్రాగుబోతులు ఉంటారు, భక్తిహీనులు ఉంటారు, విచ్చలవిడిగా తిరిగే వాళ్ళు ఉంటారు. భక్తిహీనుల కోరిక నెరవేర్చడని లేఖనంలో రాయబడి ఉంది. బైబిల్లో గమనిస్తే 145వ కీర్తన 19వ వాక్యంలో భయభక్తులు గల వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. నువ్వు భయభక్తులు కలిగి బ్రతుకు, భక్తి చేయి, నీవేది కోరినా నీ కోరిక దేవుడు నెరవేర్చి నీతిమంతుల కోరికను సిద్ధింపజేసి నీ కోరినట్లు నీకు తక్కువ కాకుండా యేసయ్య చేయునుగాక. ఏం కోరుకుంటున్నావు? సొలొమోను లాగా ఏం కోరుకుంటున్నావు? నీ వ్యక్తిగతంగా ఏం కోరుకుంటున్నావు? ఉద్యోగపరంగా బ్రతకడానికి, భక్తి చేయడానికి ఏం కోరుకుంటున్నావు? బైబిల్లో ముగ్గురు వ్యక్తులను గమనిస్తే దావీదు గురించి సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 26వ వాక్యం, రాజుకు అల్లుడు కావాలన్న కోరిక దావీదుకు ఉండెను. దేవుడు ఎంత గొప్పవాడంటే అతడు కొంచెం కోరుకుంటే ఎక్కువ చేశాడు. రాజుకు అల్లుడు కాదు బాబు, నువ్వే రాజు అవుతావు. దేవుడు తన కోరికను ఎక్కువ చేసి నెరవేర్చలేదా? ఎస్తేరు కోరిక, ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 6వ వాక్యం, రాజు విందుకు రమ్మని అడిగి ఆ విందులో రాజును కోరుకుంది. యూదులను రక్షించబడాలి, శత్రువుల పన్నాగాలన్నీ తలకిందులు చేయబడి శత్రువుల ఆలోచన తొలగిపోవాలని కోరికను దేవుడు నెరవేర్చలేదా? ఇంకా బైబిల్లో 107వ కీర్తన 30వ వాక్యం, వారు కోరిన రేవుకు వారిని నడిపించెను. ఆత్మీయంగా ఇలా ఎదగాలని కోరుకో, నీ పిల్లలు బాప్తీసం పొందాలని కోరుకో, నీ భర్త రక్షించబడాలని కోరుకో, ఉద్యోగంలో ఇలా ఉండాలని కోరుకో, దావీదులాగా రాజుగా ఉండాలని, ఎస్తేరులాగా ఎవరి మీదకైనా కీడు వస్తుంటే, శాపం వస్తుంటే, ఎవరిలోనైనా రోగాలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోవాలని కోరుకో. తప్పక నీవేది కోరినా తక్కువ కాకుండా భయభక్తులు గల కోరికను దేవుడు నెరవేర్చునుగాక, అద్భుతం చేయునుగాక. ఈ మాటలు నీ కొరకే దేవుడు నీతోనే మాట్లాడుచున్నారు. ఈ వాక్యం ద్వారా మనం అందరం ధైర్యపరచబడాలి. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. నీవేది కోరినా భయభక్తులు కలిగి పరిశుద్ధంగా బ్రతుకుతూ ఆత్మీయంగా ఇలా బ్రతకాలని కోరుకో, శారీరకంగా ఇట్లా ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకో. దేవుడు తప్పక దావీదు కోరిక, ఎస్తేరు కోరిక నెరవేర్చినట్లు నీ కోరికను దేవుడు తక్కువ కాకుండా నెరవేర్చును గాక. మూడవ మాట, యోబు గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యంలో, యోబు తన స్నేహితులతో అంటాడు, మీకంటే నేను తక్కువ జ్ఞానం గలవాడను కాదు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వాక్యంలో ఈ రెండు రెఫరెన్స్ను బట్టి మూడో మాట రాసుకోనండి, మూడో మాట గమనించండి. ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే యేసయ్యని అడగండి, వాడికి జ్ఞానం తక్కువ కాకుండా వాళ్లకు దేవుడు సమృద్ధిగా జ్ఞానం ఇస్తాడు. మూడో మాట, నీకు జ్ఞానం తక్కువ కాకుండా చక్కటి జ్ఞానాన్ని దేవుడు కలగజేయునుగాక. కొలసి పత్రిక 2వ అధ్యాయం 3వ వాక్యంలో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలన్నీ యేసయ్య అందే గుప్తములై ఉన్నాయి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, జ్ఞానం తక్కువగా ఉంటే యేసయ్యని అడుగు, నీకు జ్ఞానం తక్కువ కాకుండా చక్కటి జ్ఞానాన్ని దేవుడిచ్చునుగాక. బైబిల్లో సొలొమోనుకు జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడిచ్చారు. యెషయా గ్రంథంలో కూడా రాయబడి ఉంది, బుద్ధి జ్ఞానములకు ఆధారమగు ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. ఆయన యందే సమస్తం గుప్తములై ఉన్నాయి. ప్రతిదానికి జ్ఞానం ఉండాలి. చదువుకుంటున్న పిల్లలకు జ్ఞానం ఉండాలి. ఏదైనా వ్యాపారం చేయాలంటే జ్ఞానం ఉండాలి. సేవ చేయాలంటే, వందల మంది నడిపించాలంటే, వేల మందికి వాక్యం చెప్పాలంటే జ్ఞానం ఉండాలి. సంఘాలు కట్టాలంటే జ్ఞానం ఉండాలి. ప్రజలతో మాట్లాడడానికి జ్ఞానం ఉండాలి. భార్యాభర్తలు, బైబిల్లో కొలసి పత్రికలో పలు చోట్ల ఉంది, కాపురం చేసుకోవడానికి జ్ఞానం ఉండాలి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జ్ఞానంగా కాపురం చేసుకోవాలి. ప్రతిదానికి జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య దగ్గర. ఈ జ్ఞానం నీకు తక్కువ కాకుండా సమృద్ధి అయిన జ్ఞానం దేవుడిచ్చునుగాక. ఈ మూడు మాటల్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు జీవనోపాధినిచ్చి ఆహారం తక్కువ కాకుండా పోషించునుగాక. రెండవ ఆశీర్వాదం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీవేది కోరుకున్నా నీ కోరిక తక్కువ కాకుండా నెరవేర్చునుగాక. మూడవ ఆశీర్వాదం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు కావలసిన జ్ఞానం ఇచ్చి నిన్ను ప్రయోజకుడుగా మార్చి పరలోక రాజ్యానికి నిత్య సీయోనుకు సిద్ధపరచునుగాక. ఈ మాటల ద్వారా నీవు నేను మనమందరం దీవించబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.